గ్రామీణ బ్యాంకుల ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గ్రామీణ బ్యాంకు ఉద్యోగుల శుక్రవారం అఖిల భారత regional rural bank employees union పిలుపు మేరకు స్థానిక జిల్లా ప్రాంతీయ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విజయనగరం ఆఫీసర్స్ అసోసియేషన్ ఆర్ఎస్ మణికంఠ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని స్థాయి ఉద్యోగాలు భర్తీ చేయాలని అన్నారు. స్టేట్ బ్యాంకు వారి ప్రమేయం లేకుండా మిత్రా కమిటీ సిఫార్సుల మేర మానవ శక్తి విధానం ఉండాలని కోరారు. సిబ్బందికి కలుగజేస్తున్న రుణ సౌకర్యం మరింత పెంచి వడ్డీ రేట్లు తగ్గించాలని కోరారు. టెంపరరీ మెసెంజర్లను రెగ్యులరైజ్ చేయాలని అన్నారు. స్పాన్సర్ బ్యాంకు సిబ్బందికి ఇస్తున్న అన్ని సదుపాయాలను ఆర్ఆర్బీ సిబ్బందికి గుర్తింపు చేయాలని అన్నారు. తమ న్యాయపరమైన డిమాండ్ల సాధనకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో employees union regional secretary RS Madhusudan Rao, KV Srinivasarao, Gangaraju, Murali, Krishna, Kashi Vishwanath మరియు రీజన్లో గల 63 శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళు ఏమాత్రం అయినా ఒత్తిడికి వంగలేదు వాళ్ళు. తదనంతరం మేము ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె డిక్లేర్ చేశాము. ఈ సమ్మెకు కూడా వారు కానీ వెనక్కి తగ్గకపోతే మేము జనవరిలోని కంటిన్యూస్గా 3 రోజులు స్ట్రైక్ మేము మా ప్లానింగ్లో మా కోఆర్డినేషన్ కమిటీలో నిర్ణయించడం జరిగింది. దానికి వంగకపోతే నిరవధిక సమ్మెకు వెళ్తున్నాము. ఈ గ్రామీణ బ్యాంకులు స్పాన్సర్ బ్యాంకులా కాదండి, ఇవి గ్రామాల్లో ఉన్న ప్రజల కోసం. మన గాంధీ గారు చెప్పినట్టే మనవి పంచాయతీ రాజ్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మన జగన్ గారు కూడా అదే రీతిలో ఉన్నారు. ఇప్పుడు మనం మన పంచాయతీ రాజ్ స్ట్రాంగ్ చేయాలంటే గ్రామాల్లో ఉన్న పబ్లిక్ స్ట్రాంగ్గా అవ్వాలి, వారికి సేవలు సవ్యంగా అందాలి. బ్యాంకులో పక్కనే ఉన్న పక్క రాష్ట్రాల్లో ఉన్న చైతన్య గోదావరి బ్యాంకు, అదర్ గ్రామీణ బ్యాంక్స్లో ఉన్న ఈ టెంపరీ మెసెంజర్స్ అంటే మాతో పాటు సమానంగా, మాకన్నా మాతో పాటు సమానంగా వస్తారు, మాతో పాటు ఇంకా వెనకనే వెళ్తారు. ఎందుకంటే ఒక వెన్నుముక లాంటి బ్యాంక్ మెసెంజర్ లాంటి. అలాంటి మెసెంజర్కి రెగ్యులరైజేషన్ చేయడానికి చాలా లాభసార్లు అని ఆలోచించుకుంటున్నారు. కానీ వాళ్ళు ఎంత ప్రయత్నించినా దాన్ని అవుట్ సోర్సింగ్ అని ఒక ప్రైవేట్ కంపెనీకి ఇచ్చేసి మళ్ళీ ఇచ్చారు. 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వ్యక్తికి ఒక ప్రైవేట్ వ్యక్తికి మళ్ళీ అంబానీలకి వీళ్ళకి అప్పచెప్పడం ఎంతవరకు న్యాయం అనేది మీరు ఆలోచించండి. ఇది చాలా.
అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్న వడ్డీ రేట్లే మాకు అలవెన్స్ రూపంలో అయితే వడ్డీ రేట్లు తగ్గించాలని, ముఖ్యంగా హౌసింగ్ లోన్స్ కూడా స్టాఫ్ యొక్క హౌసింగ్ లోన్స్ అయితేనేమి, ఓడీ లోన్స్ అయితేనేమి, పర్సనల్ లోన్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఏవైతే స్టేట్ బ్యాంక్ ఇండియా ఉన్నాయో వాటిని తగ్గించాలని కోరుకుంటున్నామండి. మెయిన్ డిమాండ్. నెక్స్ట్ డిమాండ్ ఏంటంటే ఈరోజు మా గ్రామీణ బ్యాంకులో మా స్టాఫ్తో సమానంగా కూడా మన మెసెంజర్స్ పనిచేస్తారు. గత 30 సంవత్సరాలు కూడా మెసెంజర్స్ పనిచేస్తూ వస్తున్నారు. వాళ్ళు మాతో సమానంగా ఎంత పనిచేస్తూ వస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు వాళ్ళ రెగ్యులేషన్ అనేది మా స్టేట్ బ్యాంక్ ఇండియా దాన్ని టేకప్ చేయట్లేదు. వివిధ కమర్షియల్ బ్యాంకులు ఆల్రెడీ వాళ్ళ స్పాన్సర్ బ్యాంకుల్లో ఆల్రెడీ రెగ్యులేట్ చేయడం జరిగింది. దీని గురించి మేము ఎప్పటి నుంచి డిమాండ్ చేస్తూ వస్తున్నాం. తప్పనిసరిగా ఎవరైతే మన మెసెంజర్స్ ఉన్నారో స్టేట్ బ్యాంక్ మన గ్రామీణ పనిచేసే వారందరినీ కూడా ఇప్పుడే అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని కూడా మన డిమాండ్స్ పెట్టుకోవడం జరిగింది సార్. తర్వాత నెక్స్ట్ డిమాండ్ ఏంటంటే ఏవైతే మాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సంబంధించిన ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయి. యాక్చువల్గా గ్రామీణ బ్యాంకులు పెట్టిన ఉద్దేశం ఏంటంటే గ్రామీణ బ్యాంకు వాళ్ళకి గ్రామీణ వాళ్ళకి మన సర్వీస్ అందించడానికి గ్రామీణ ప్రాంతాలకి మనం పెట్టడం జరిగింది. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ఇన్సూరెన్స్ అన్నీ కూడా రుద్దడానికి అలానే స్టాఫ్ మీద కూడా ఒత్తిడి తేవడం జరుగుతుంది. ఈ ఒత్తిడిని తగ్గించాలని కూడా ఈ స్టాఫ్ హరాస్మెంట్ తగ్గించేసి అన్ని రకాల వీటిని ఇన్సూరెన్స్లు కూడా క్రాస్ సెల్లింగ్ని ఆపాలని కూడా మేము ఒత్తిడిని తగ్గించాలని కూడా మేము కోరుకోవడం జరుగుతుంది సార్.
ఎన్ని డిమాండ్లు చెప్పండి చాలా, మనకి అవసరం లేదు. ఎన్ని డిమాండ్లు కొనుక్కుంటున్నారు ఇప్పుడు మీరు?
7 డిమాండ్స్.
ఎన్నాళ్ళు ఈ స్ట్రైక్ చేస్తారు ఏంటి అది?
యాక్చువల్గా మన ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ బ్యాంక్స్ అన్ని కలిపి ఒక కోర్ కమిటీకి ఏర్పడి ఈరోజు 14 గ్రామీణ బ్యాంకులన్నీ కలిపి కోర్ కమిటీ ఆదేశం మేరకు ఈరోజు స్ట్రైక్ చేయడం జరుగుతుంది సార్. ఈ దీంట్లో భాగంగా ఆల్రెడీ మేము స్టార్ట్ చేయడం 2 months బ్యాకే స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మా యొక్క డిమాండ్స్ని కూడా అన్నింటినీ కూడా State Bank India Mumbai corporate ఆఫీస్కి మా పాంప్లెట్ రూపంలో ప్రతి ఒక్క బ్యాంక్ సిబ్బంది కూడా పంపించడం జరిగింది. సంతకాల సేకరణ చేసి పంపించడం జరిగింది.